నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో తుపాకీ సంస్కృతి రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఎక్కడైనా ఏదైనా చిన్న గొడవ జరిగినా సరే తుపాకీ బెదిరింపులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. విదేశాలలో ఉండే తుపాకీ సంస్కృతి ఏదైతే ఉందో కువైట్లో కూడా మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే ప్రవేశిస్తూ ఉంది. పెళ్లిళ్ళు జరిగినప్పుడు కానీ అలాగే ఏదైనా ఇతర చిన్న గొడవలు జరిగినప్పుడు తుపాకీ తీసి చాలా మంది బెదిరిస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక ప్రవాసుడు ఒక కువైటీ ఇంట్లోకి ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను తుపాకీతో బెదిరించాడని చెప్పి, అలాగే అతని పైన ఇప్పటికే పలు కేసులు ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. లైసెన్సు లేకుండా తుపాకీని తీసుకువెళ్లి చంపుతానని బెదిరించాడని చెప్పి సాద్ అబ్దుల్లా పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైనట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడు, అలాగే యొక్క కువైటీని ఎందుకు తుపాకీతో బెదిరించాడన్న విషయాలు బయటికి రావాల్సి ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం విచారణ చేపట్టామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే కువైట్ లో ఒక ప్రవాసుడు తుపాకీ తీసుకొని ధైర్యంగా ఒక కువైటీ ఇంట్లోకి ప్రవేశించాడంటేనే నమ్మశక్యంగా లేదు. అలాగే దీనిపైన పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే సాద్ అబ్దుల్లా ప్రాంతంలోని ఒక కువైటీ ఇంట్లోకి ప్రవాసుడు ప్రవేశించి తుపాకీతో బెదిరించాడని చెప్పి, ఎందుకు బెదిరించాడని కానేసి, అలాగే అసలు బెదిరించవలసిన అవసరం ప్రవాసుడికి ఎందుకు ఉందన్న విషయాలైతే బయటికి రావాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.